హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనపడే వచ్చేసి పోలీసు వాళ్ళ జమ్మి అంటారు. ఇది నైంటీ పర్సెంట్ వచ్చేసి మనకైతే తెలీదు. మా పిల్ల అయితే వచ్చేసి పోలీసు వాళ్ళ జమ్మి అయితే అని పిలుస్తుంది. ఇక్కడికైతే తీసుకొచ్చింది ఈరోజు వచ్చేసి నాలుగో నెంబర్ రోడ్డు దగ్గర అయితే. నైట్ అయితే చూడండి ఇక్కడైతే ఎలాగైతే ఉందో విజువల్, చాలా అంటే చాలా బాగుంది Kuwait విజువల్ వచ్చేసి. అలాగే వచ్చేసి మన ఇండియా వాళ్ళకి వచ్చేసి సక్రమంగా ఫుడ్ అయితే ఉండదు Kuwait లో. అలా అని చెప్పేసి Kuwait జమియాలో వచ్చేసి మన ఇండియా పచ్చళ్ళు అందుకు ఉంటాయి, ప్రియా పచ్చళ్ళు అందుకు, మామిడికాయ పచ్చడి అందుకు ఈ పచ్చళ్ళు తీసుకొని పోయి తినాలా. అలాగే ఇక్కడ కనపడే తూనా ఫిష్ అంటారు దీనిలో. ఇవి వచ్చేసి ఎక్కువ నైంటీ పర్సెంట్ మన ఇండియా వాళ్ళు వచ్చేసి సావర్ వెళ్ళేప్పుడు అయితే తీసుకెళ్తారు. అలాగే Kuwait వాళ్ళు కూడా తీసుకొని అయితే తింటారు. అలాగే వచ్చేసి ఈ సెక్షన్లో వచ్చేసి బియ్యం బస్తాలు అయితే ఉన్నాయి. బియ్యం ప్యాకెట్లు వచ్చేసి మన ఇండియా అంటే అందుకు ఉన్నాయి, కంట్రీ అందుకు. ఇవి వచ్చేసి నైంటీ పర్సెంట్ వచ్చేసి వీళ్ళు పార్టీలకు అందుకైతే ఎక్కువ యూజ్ చేస్తారు. అలాగే వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకు రైస్ ప్యాకెట్లు చిన్నవి కూడా ఉన్నాయి, బొరుగు ప్యాకెట్లు అందుకు. అలాగే ఇక్కడ వచ్చేసి ఈ సెక్షన్లో వచ్చేసి చాక్లెట్లు, బిస్కెట్లు, చికెను, చేప ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయి. అలాగే చూడండి ఎలాగైతే ఉందో జమియా. ఇది వచ్చేసి పోలీసు వాళ్ళ జమియా అంటారు, షరీకాది ఇది గవర్నమెంట్ది. ఇక్కడ వచ్చేసి నైంటీ పర్సెంట్ వచ్చేసి కూరగాయలు అయితే ఎక్కువ శాతం వచ్చేసి ఆఫర్ అయితే పెడతారు. ఈ ఆఫర్ కోసం అయితే కనుక వీళ్ళు వస్తే వస్తారు. అలాగే ఈ సెక్షన్లో వచ్చేసి బిస్కెట్లు అందుకైతే దొరుకుతాయి. కూరగాయలకు వచ్చేసి ఈ ఆఫర్ కోసం అయితే Kuwait ఎక్కడ ఆఫర్లు ఉంటే కనుక అక్కడికైతే కనుక వెళ్ళి తీసుకుంటారు. అలాగే వచ్చేసి వచ్చేసి మన ఇండియా మసాలాలు, గరం మసాలాలు కానీ ప్రతి ఒక్కటి వచ్చేసి మనకైతే ఇక్కడైతే దొరుకుతాయి. చాలా వరకు మసాలాలు ప్రతి జమ్యాలో అయితే కనుక ఇలాగైతే ప్యాకెట్లలో ఉంటాయి. నూస్ దినారు దినారు అలాగా మనమైతే కనుక మనకు కావాల్సిన సామాన్లు అయితే కనుక ఇండియాకు తీసుకోవచ్చు. ఇండియా సామాన్లు చాలా వరకు అయితే జమ్యాలు అయితే దొరుకుతాయి మనకు. అదే చూడండి జమ్యా అయితే కనుక ఎలాగైతే ఉందో. జమ్యా అయితే కనుక చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి నేను చూసిన Kuwait లో వచ్చేసి గ్రాండ్ నెంబర్ ఈ జమ్యాల కన్నా నేను చూసిన జమ్యాలో వచ్చేసి ఇది వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. పోలీసుల జమ్యా నీట్గా కానీ ప్రతి ప్రతి ఒక్కటి. అలాగే సర్ఫులు, షాంపూలు ప్రతి ఒక్కటి వచ్చేసి ఆఫర్లు అయితే ఉన్నాయి. చూడండి ఎలాగైతే ఉందో. అలాగే ఈ వీడియో చూడండి ఎలాగైతే ఉందో చూసి ఒకసారి కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే కనుక please like and you subscribe. చూడండి అలాగే ఇక్కడ వచ్చేసి మనకైతే క్లీ బాత్రూమ్లు క్లీన్ చేసుకోవడానికి క్లినిక్స్, అలాగే ఇక్కడ తూనా ఫిష్లు అందుకైతే చాలా అంటే ఈ సెక్షన్లో వచ్చేసి కూరగాయలు అయితే దొరుకుతాయి మనకు. ఇలాగైతే మనం సామాన్లు అయితే తీసుకొని ఇట్లా ట్రాలీ వస్తుంది, ట్రాలీ అయితే వేసుకొని మనం అయితే తీసుకొని వెళ్ళాలా. ఇలాగైతే కనుక లోపల పనిచేసే అతను అయితే తీసుకొని వస్తాడు సామాన్లు Kuwait వాళ్ళు చెప్తే. వీళ్ళకి వచ్చేసి నూస్ దినారు దినారు అలాగైతే ఇస్తారు.